అనగనగా ఒక ఊళ్ళో ఒక సామాన్య మనిషి ఉన్నాడు. సామాన్యమైన ఒక గృహస్థు. అతనికి రోజులు బాగానే గడుస్తున్నాయి. ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంపాదించుకుంటున్నాడు. అతనికి, పిల్లలకి, భార్యకి అందరికీ పెట్టడానికి, ఆహారం తెచ్చిపెట్టడానికి, కొనుక్కుందికి అన్నింటికీ డబ్బులు సరిపోతున్నాయి. చక్కగా గడిచిపోతున్నాయి రోజులు. గడిచిపోతూ ఉంటే బాగా గడుస్తున్నాయి కనుకనే ఆయనకి భగవంతుడి మీద ఒక విధమైన నమ్మకం, ధైర్యం, ఇదంతా భగవంతుడిచ్చింది అని చెప్పి ఆ నమ్మకం, ధైర్యం రావడంతో కొద్దిగా రోజు కొంచెం గట్టిగానే పూజలు చేయడం ప్రారంభించాడు. పూజలు చేసి ఇలాగే చేస్తున్నాడు. పూజలు వదలకుండా నమ్మకంతో భగవంతుడు మనని కాపాడుతున్నాడు, అంచేత సవ్యంగా రోజులు గడిచిపోతున్నాయి ఆనందంగాను అనుకుంటూ ఆ భగవంతుడి పూజలు అలాగా స్తోత్ర పాఠాలు, పూజలు అన్నీ చక్కగా చేసుకుంటున్నాడు. చేసుకుంటూ ఉంటే భగవంతుడికి ఒక చిన్న లీల చూపిద్దాం ఈయనకి అనుకున్నాడు. అనుకుని అసలు ఏం చేస్తాడో ఇదని చూద్దామని చెప్పి, ఒరే అబ్బాయి, నువ్వు మామూలుగా నీకు బాగానే గడుస్తున్నాయి రోజులు, కానీ నాకు పూజలు బాగా చేస్తున్నావు, నాకు కూడా చాలా సంతోషం అనిపించింది, నీకు చిన్న వరం ఇద్దాం అనిపించింది, అంచేత నీకేం కావాలో కోరుకోమ్మా అని అడిగాడు. అంటే, ఏ మహాప్రభో, మీరు నాకు నేను ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోయేటట్టుగా దీవించండి నన్ను. నాకేమిటో ఆ కోరిక ఎందుకు పుట్టిందో పుట్టింది, అది మరి నా మంచిగా పుట్టిందో చెడుగా పుట్టిందో మొత్తానికి నాకు ఆ కోరిక పుట్టింది, నా కోరిక తీర్చండి అన్నాడు. తథాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. భగవంతుడు మాయమైపోయాడు. సరే అయితేను అనుకున్నాడు. అనుకుని, ఒసే ఆకలేసేస్తోంది, నాకు కాస్త టిఫిన్ పెట్టు, పూజ ఇంకా అయిపోయింది, దేవుడు వరం కూడా ఇచ్చేసాడు ఈవేళ, అంచేత నాకు టిఫిన్ ఇయ్యి, టిఫిన్ తింటా అన్నాడు. సరే అయితేనని చెప్పి ఆవిడ ప్లేట్లో ఉప్మా పెట్టి తెచ్చి ఇదిగోనండి తినండి అని ఇచ్చింది. ఇస్తే సరేనని ఆ ప్లేట్ పట్టుకున్నాడు. ప్లేట్ పట్టుకోగానే ప్లేట్ బంగారం అయిపోయింది. సరే ప్లేట్ బంగారం అయింది బాగానే ఉందనుకున్నాడు. కానీ ఈ ఉప్మా మరి తిందామని చెప్పి చెయ్యి అందులో పెట్టి ఉప్మా తీసుకుంటున్నాడు. ఆ ఉప్మా బంగారం అయిపోయింది. ప్లేటు బంగారం అయితే బాగుందనుకున్నాడు. ఎంచేత అది ఖరీదు ఎక్కువ వస్తుంది, ఆ ప్లేట్ అమ్మేసుకుంటే బోల్డు ఖరీదు వస్తుంది కదా అని ఆనందించాడు. కానీ ఈ ఉప్మా బంగారం అయిపోయింది. ఇప్పుడు ఎలా తినేది ఎలాగా? అది ఓ బంగారం ముద్దలా ఉంది. దాన్ని ఎలా తింటాడు మరి? తినడానికి లేదు. సరే ఏమిటిది, ఇదేం మాయా, అనుకుని సరే అది నేను అడిగిందే ఇచ్చాడు భగవంతుడు, ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోవాలని కోరుకున్నాను. ఆ కోరిన కోరిక కూడా దానికి కూడా ఒక హద్దు బద్దు ఉండాలి కదా! అది లేకుండా ఏదో ఇలా పిచ్చి కోరిక కోరుకున్నాను భగవంతుడిని. ఆయన తథాస్తు అన్నాడు. అంటే నేను ఏది కోరిందో నా కోరిక నెరవేరుతుందని అలా దీవించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ దీవెన ఫలితంగా ఇదిగో ఇలా జరుగుతోంది అని చెప్పి ఏం చెయ్యాలో తోచడం లేదు. పోనీ మంచినీళ్ళైనా తాగుదాంలే, ఇది ఉప్మా తిందామంటే బంగారం ముద్ద అయిపోయింది కదా, అంచేత మంచినీళ్ళు తాగుదామని ఆ గ్లాసు నీళ్ళు తీసుకున్నాడు. తీసుకుంటే ఆ గ్లాసు బంగారం అయిపోయింది, లోపల నీళ్ళు కూడా బంగారం అయిపోయాయి. ఓరి భగవంతుడా, ఇవి కూడా బంగారం అయిపోయాయి, ఇప్పుడు ఈ నీళ్ళు లేక తిండి లేక నేనేమైపోవాలి అనుకుని సరే ఇలా ఇవి మాత్రం బంగారం అవుతాయేమోను అని పిల్ల కొడుకు అక్కడ అలా పెడుతూ ఉంటాను వాడిని ఒరే ఇలా రారా నాన్న అని కేకేసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుందాం అనుకున్నాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకుందామని వాడిని రెక్కలు పట్టుకుని పైకెత్తి కూర్చోబెట్టుకుంటే ఏముంది, బంగారు పిల్లాడు అయిపోయాడు వాడు. ఇదేమిటి, వీడు కూడా బంగారం అయిపోయాడు, ఇప్పుడు ఇలా పిల్లలు బంగారం అయిపోయి అన్నీ బంగారం అయిపోతే నాకు ఎలాగా రోజు గడిచే విధానం ఎలాగా అనుకున్నాడు. ఈ బంగారం అంతా నేను మాత్రం ఏం చేసుకుంటాను అనుకుని ఓసావు ఏమిటో ఇదిగో ఇలా బంగారం అయిపోతుంది, ఇలా ఉంది నా పరిస్థితి, ఏం చేయాలో తోచడం లేదు, ఏమైనా తినడానికి లేదు, తాగడానికి లేదు, పిల్లాడిని పోనీ దగ్గరికి తీసుకుందామని తీసుకుంటే వాడు బంగారం అయిపోయాడు అన్నాడు. అంటేను అదేమిటండి బంగారం అయిపోవడం ఏమిటి అని ఆవిడ దగ్గరకు వచ్చి నిలబడింది. సరే ఏమోనే ఏమిటో నువ్వు నాకు అర్థం కావటం లేదు, నేను ముట్టుకున్నది బంగారం అవ్వాలని కోరుకున్నాను, నేను భగవంతుడిని ఆయన తథాస్తు అన్నాడు, దాంతో ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది అని చెప్పి ఆ పెళ్ళాన్ని ముట్టుకున్నాడు. పెళ్ళాన్ని ముట్టుకుంటే ఆవిడే బంగారం అయిపోయింది. అయ్య బాబోయ్, ఇది చాలా ప్రమాదంగా ఉంది, తిండి ఉండదు, తిప్పలు ఉండదు, ఇంట్లో వండి ఇల్లాలు కూడా బంగారం అయిపోయి కూర్చుంది, ఈ పిల్లాడు తిరిగి పిల్లాడు చదువుకునే పిల్లాడు వీడు బంగారం అయిపోయాడు. అంచేత మళ్ళీ ఆ భగవంతుడినే వేడుకుని ఎలాగోలాగా నా పాత జీవితాన్ని నాకు ఇయ్యని చెప్పి అడగాలి అని చెప్పి మళ్ళీ దేవుడి గుట్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాడు. కూర్చుని భగవంతుడా నన్ను రక్షించు, నన్ను కాపాడు అని చెప్పి మళ్ళీ ఆయన స్తోత్రం చేస్తున్నాడు మంత్రాన్ని. సరే మళ్ళీ ప్రత్యక్షం అయ్యి, ఏమిరా నాయనా నువ్వు ఇచ్చిన అడిగిన కోరిక ఇచ్చాను కదా, ఎందుకు మళ్ళీ దిగాలుగా ఉండి మళ్ళీ నన్ను పిలిచావు అని అడిగాడు. అంటే ఏం కోరిక తండ్రి, ఇదిగో నువ్వు మీరు తథాస్తు అని వెళ్ళిపోయారు, బాగానే ఉంది, నేను ఏది ముట్టుకుంటే అది బంగారం అవ్వాలని కోరుకున్నాను, ఇప్పుడు పెళ్ళాన్ని ముట్టుకుంటే పెళ్ళం బంగారం, పిల్లాడిని ముట్టుకుంటే పిల్లాడు బంగారం, టిఫిన్ తిందామని ప్లేట్ పట్టుకుంటే ప్లేట్ బంగారం, టిఫిన్ బంగారం, ఇలా అయిపోతుంటే నా గతి ఏమిటి? ఈ బంగారం అంతా వస్తుంది బాగానే ఉంది, ముందు ఈ బంగారం నాకు తిండిగా మారాలి కదా, ముందు తిండి తిననివ్వాలి కదా. తిండి తినవటం లేదు, మంచినీళ్ళు తాగనివ్వటం లేదు. ఇంకా లోపల కడుపులోకి ఏం వెళ్ళకపోతే నేనన్నాళ్ళు బతుకుతాను? అంచేత వద్దు బాబోయ్, నాకు ఈ బంగారం వద్దేమొద్దు, నా పాత జీవితమే నాకు ఇచ్చేయండి తండ్రి, మీరు దయతలిచి నా పాత జీవితం హాయిగా గడిచేది శుభ్రంగాను, అంచేత నా పాత జీవితం నాకు ఇచ్చేయండి. నేను అత్యాశకు పోయాను, అత్యాశకు పోయి ఏది ముట్టుకుంటే అది బంగారం కావాలని కోరుకున్నాను. ఇలాంటి పిచ్చి కోరికలు కోరకూడదు, ఎవళ్ళు కూడా కోరుకోకండి అని చెప్పి మళ్ళీ ఆ భగవంతుడిని అడిగితే సరే అయితేను తదాస్తు అని మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ పాత జీవితమే వచ్చేసింది దీనికి. పాత జీవితం హాయిగా బాగానే గడుస్తోంది, రోజు గడిచిపోతున్నాయి, హాయిగా సరిపడా డబ్బులు వస్తున్నాయి, కుటుంబం బాగానే గడిచిపోతోంది. కానీ అత్యాశకు పోయాడు. ఆ అత్యాశకు పోవడం చేత ఇలా నానా ఇబ్బంది పడ్డాడు. తినడానికి తిండి, తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా. అంచేత మనం కూడా భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిపడి చక్కగా తృప్తిగా బతికితే మనకి ఎటువంటి లోటు రాదు. అలా కాకుండా ఇంకా అత్యాశపోయి ఇంకా కావాలి ఇంకా కావాలని చెప్పి మొత్తం అన్నీ మనమే పోగేసేసుకుని అవి దొంగతనంగా ఎక్కడో దాచేసి ఏదన్నా తిప్పలు పడ్డాం అనుకోండి, ఉన్నది పోతుకుంది, ఆ వచ్చింది, అన్నీ పోతాయి, ఏది ఉండవు ఇంక మన దగ్గర. అంచేత దురాశ దుఃఖానికి చేటు అనేవారు పెద్దవాళ్ళు. అది మాత్రం చాలా కరెక్ట్. అలా అత్యాశకి పోకండి. ఇది తినే సరదాగా చెప్పాను ఈ కథ. అది దాని నీతి మాత్రం దురాశ దుఃఖానికి చేటు. ఉంటాను పిల్లలు, మళ్ళీ రేపు ఇంకో కథ చెప్తాను. జై శ్రీరామ్.